రే చందు, తమ్మ మళ్ళీ పేకాడుకుందాం. ఎంచక్కాను. ఇది నీది, ఇది నాది, ఇది నీది, ఇది నాది, ఇది నీది, ఇది నాది.
ఉడైవర్లు, నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
అమ్మా,
పసిబిడ్డకి పేకాట నేర్పిస్తావా?
ఇంతకంటే ఏమి నేర్పుతావమ్మా? ఒక ఆడదాని దగ్గర చదువుకోవడానికి వీల్లేదని ఆర్డర్ వేశారు మీ అబ్బాయి గారు.
ఏడ్సాడు, వాడికి ఎలాగూ చదువు సంధ్య లేకుండా పోరంబోకులా తయారయ్యాడు. నా మనవణ్ణి కూడా అలా తయారు చేద్దామని చూస్తున్నారా? తీసుకెళ్ళా.
తీసుకెళ్తే శిక్ష వేస్తారు నాకాయన.
తీసుకెళ్ళకపోతే నేను శిక్ష వేస్తాను.
మీరు శిక్ష వేస్తారా?
నూనె సలసలా కాసి నీ ముక్కుల్లోనూ చెవుల్లోనూ పోస్తాను, ఊపిరాడక చచ్చి ఊరుకుంటావు.
అంటే నా బాడీ మీద నాకంటే మీ కుటుంబానికి అధికారం ఎక్కువ ఉందన్నమాట. ఇటు తల్లి అటు కొడుకు, మధ్యలో నా జీవితం టముకైపోయింది.
ఏంట్రా ఇంకా దెయ్యాల నిలబడి చూస్తారు? త్వరగా వేషాలు కట్టండి.
మేము యాషాలు కడితే ఏం బాగుంటుందండి?
ఏంటి ఉడైవర్లు,
బాగుంటాయండి.
అయ్యా
త్వరగా వెళితే వేషాలు కట్టించు.
మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను. త్వరగా కట్టండి వేషాలు.
అయ్య బాబా, ఇదేంటండి, మేమేదో నాటకం చూడడానికి వస్తే మమ్మల్ని వేసం కట్టమంటారేంటండి?
కర్మ.
నాకు బట్టలు ఉతకడం తప్ప ఇంకోటి రాదండి.
ఉడాయ్, నాకు టీ కాయటం తప్పితే ఇంకేమన్నా వచ్చా చెప్పు.
అది కాదురా సుబ్బరావు, చెప్పలేక చచ్చిపోతున్నాను రా బాబు.
ఇంతగా వేషాలు వేయవలసిన వాళ్ళంతా ఎక్కడ పోయారు?
మన బిల్ క్లింటన్ హైదరాబాద్ వచ్చాడు కదా, ఆయన కూతురు సెల్సే లేదా? ఆ అమ్మాయికి ట్రూప్ ట్రూప్ వెళ్ళి బీటు కొట్టారంట, పోలీసులు లోపలేసారు వీళ్ళని. అందుకే మరి నేను ఉన్నాను కదా భయం ఎందుకు మీకు?
ఏంట్రా నువ్వు ఉండేది? వెయ్యకపోతే పెద్దని కొడతాడు, వేస్తే జనం కొడతారు. టోటల్గా మమ్మల్ని కొట్టడమేగా మీ ప్రోగ్రాం.
ఏంట్రా పెద్ద ఫీల్ అయిపోతావు? ఏదో సింగపూర్లో ఉన్న మీ ఆవిడ వచ్చి సెంటర్ ఏమన్నట్టు ఫీల్ అయిపోతావు ఏంటి?
ఇదిగా సింగపూర్ సెంటు, సింగపూర్.
ఐదో మరత మడిగా బాత్రూమ్కి వెళ్ళొస్తాను. రా రండి రా.
అదే.
ఒరేయ్ ఒడయ్, మాటి మాటికి నా పెళ్ళాం ఊసెత్తి నలుగురిలోని అవమానిస్తావు కదూ. ఈ దెబ్బతో నిన్ను ఊర్లో వాళ్ళ ముందు నవ్వులు పాలు చేసి బాబుగారి గదతో ఒళ్ళు వాచిపోయేటట్టు కొట్టించకపోతే నా పేరు దుబాయ్ సుబ్బడే కదరా.
ఉడైవర్లు, ఊళ్ళో నా గురించి ఏమనుకుంటున్నారా?
సూర్యం గారు సాక్షాత్తు సూర్యభగవానుడు అనుకుంటున్నారు. పొద్దున్నే లేచి పాచిమొహాలతో సూర్య నమస్కారాలు చేస్తున్నారు.
ఎదవ కోతలు కొయ్యక. పొగడ్తలతో పాటు విమర్శలు కూడా సమానంగా స్వీకరించేవాడే మనిషి అంటే. అందరూ నన్ను తిడుతున్నారంటే నాలో ఏదో లోపముందన్నమాటేగా. నువ్వు చేస్తుంది తప్పు అని వేలెత్తి చూపించడానికి ఒక మనిషి కావాలి.
అందుకు అంబేద్కర్ కరెక్ట్.
పోయినోళ్ళందరూ మంచోళ్ళు.
ఉన్నోళ్ళందరూ దొంకోళ్ళు. మీరు పందెంకోడి, నేనే దొంకోడిని.
చూడు ఉడాయ్, నువ్వు నా గుమస్తావి.
ఆయ్,
నన్ను వేలెత్తి చూపించినా విమర్శించినా అధికారం నీకే ఉంది. విమర్శించు.
నేను మిమ్మల్ని విమర్శించడమా?
విమర్శించవయ్యా.
నువ్వు అయ్యా, దీంట్లో దూరాలోచనే గాని దురాలోచనే లేదు కదా.
లేదు, రెచ్చిపో.
నువ్వో కౌరవుడివి, తుపాకీ వీరుడివి, నీకో డబ్బా బుల్లెట్టు, బుద్ధేమో మాడిపోయిన ఆమ్లెట్టు. ఏంట్రా నీ గోరోజనం? ఊళ్ళో జనమందరం నేను చూసి గడగడా వణికిపోవాలా? ఒక మంచి లేదు, మర్యాద లేదు, కరుణ లేదు, కాకరకాయ లేదు, ఏం పుట్టుకురా నీదే?
రెచ్చిపో.
ఉడయ్ ఏంట్రా ఉడయ్? ఉడయవర్లో అని పిలవలేవా? ఏ నీ మొహానికి నేను ఉడతలు పట్టేవాళ్ళ కనబడుతున్నానా? గతి లేక నీ దగ్గర పని చేయట్లేదురా. రావణాసురుడు ఉంటేనే రాముడికి విలువ పెరిగేది, నీలాంటి వాడి దగ్గర ఉన్నప్పుడే నాలాంటి వాడు విలువ పెరిగేది. రోజులన్నీ ఒకలాకుండా రాయ్. రేపు అన్న రోజు నిన్ను పాము కరవచ్చు, కాలు ఇరిగిపోవచ్చు, చెయ్యి ఇరిగిపోవచ్చు, నోరు పడిపోవచ్చు. అప్పుడు భయపడుతున్న ఈ ప్రజలే నిన్ను చూసి చీ కొట్టొచ్చు, చీపురులు ఎత్తొచ్చు, కర్రలు ఎత్తొచ్చు, కత్తిపేటలు ఎత్తొచ్చు. భూమి గుండ్రంగా ఉందరే సూర్య.
ఏరా విమర్శించరా అంటే నోటుకొచ్చేట అవుతున్నావు, నాలికి కత్తిరిస్తాను.
అదృష్టవంతుడు జీవితాన్ని స్కాచి వడబోస్తున్నాడు.
ఏ ఇవిడెవర్లు రావో పెగ్గెద్దు గాని.
ఆయ్ పెగ్గేస్తా అన్నారా లేపేస్తా అన్నారా?
పెగ్గే వేస్తా అన్నాను లేవాయ్, నీ ఏడు మొహంతో నవ్వుతురా. చాలా కాలం తర్వాత ఇంకోళ్ళతో తాగాలనిపిస్తుంది ఎవరు. పెగ్గు చిన్నదైనా పెద్దదైనా.
ఆ చిన్న పెద్ద తేడా లేకుండా పిలిచారు. ఆ రెండు కలిపేయండి. బా ఏంటండి ఎంత సప్పగా ఉందా?
ఫారిన్ సరుకు.
ఓహో, అందుకే అనుకుంటా హై క్లాస్ లేడీస్ ఎత్తిన క్లాస్ దింపకుండా తాగేస్తారు. మీ దగ్గర ఆడవాళ్ళ గురించి మాట్లాడడం తప్పు కదా.
ఆ రోజులన్నీ పోయాయి ఎవడెవర్లు.
ఏంటి మార్పు? 600 అయిందా? ఆల్మట్టి డ్యామ్ ఎత్తు తగ్గిందా? అయ్యా అంజాద్ ఖాన్లా ఉండేవారు షారుఖ్ ఖాన్లా మారిపోయారు, కారణం ఏంటో?
అంతా టీచర్ అమ్మేరా.
ఓహో,
టీచర్ అమ్మ నాతో ఏముందో తెలుసా?
ఏమంది?
నువ్వు నాతో స్నేహంగా ఉంటే నేను నీతో స్నేహంగా ఉంటాను, నువ్వు నాతో అభిమానంగా ఉంటే నేను నీతో అభిమానంగా ఉంటాను, నువ్వు నన్ను గౌరవిస్తే నేను నిన్ను గౌరవిస్తాను.
ఓహో, నువ్వు నంతంతే నేను నిన్ను తంతాను.
ఏంటి
నువ్వు నంతంతే నేను నిన్ను తంతాను.
తంతావా?
మీరు తిరిగి తన్ననని మాటిస్తే ఎరకుముడు కుమ్ముతా.
ఎన్నాళ్ళ నుంచి ఉంది నీకు సరదా?
సరదా కాదు, శపథం. మొదటి పెగ్గు కాబట్టి తంతాను, నిలువు నా ఉరేస్తా.
రెండో పెగ్గైతే ఊరేస్తావా చూస్తావా?
వేస్తాను చూస్తావా?
చూపించు.
అయితే ఏ పెగ్గ. అదేంటి ఒకటి చూడబోతున్నారేంటండి?
ముందు పోసింది కూడా అదే.
స్కాచ్ అనుకుని క్యాచ్ అయిపోయాను. బాబుగారు మీరు భలే కామెడీ చేస్తారండి, కామెడీ.
ఏంట్రా ఊరేస్తావా?
చదువుకోండి, మిమ్మల్ని ఎవడైనా ఊరేస్తాడా? ఊరగాయ తేనా అన్నాను, మీకేమో తేడా కనపడింది మందులోను.
నాన్న,
ఏయ్ చందు, ఏంటన్నా ఇవాళ స్కూల్కి వెళ్ళలేదా?
ఈరోజు ఆదివారం నాన్న.
ఓరే ఓరే మర్చిపోయాను రా.
నువ్వెప్పుడు ఇత్తావుతావేంటి నాన్న?
కొత్త కొత్త శిక్షలు వేయడానికి.
చెప్పు నాన్న.
బాగుందండి మీ తండ్రి కొడుకుల వరుస. ఇప్పుడు ఏమైందని అంతలా బాధపడిపోతున్నారు? ఈ ఎలక్షన్ లో ఓడిపోతేనే వచ్చే ఏడాది పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయిగా, అందులో ఏకంగా మీరు ఎంపీగా నెగ్గొచ్చు.
చంద్రబాయ్, నేను బాధపడేది ఓడిపోయినందుకు కాదు.
ఏంటి ఓడిపోయినందుకు నీకు బాధగా లేదా?
ఎందుకు లేదు, ఉంది. కానీ అంతకంటే పెద్ద బాధ ఇంకోటి ఉంది.
ఇంతకంటే పెద్ద బాధ?
మన ఇంట్లో ఉన్న ఓట్లు 3, అందులో నాకు పడ్డ ఓట్లు 2. చెప్పండి, ఎవరు మీలో నన్ను మోసం చేసింది? ఎవరు నాకు ద్రోహం చేసింది? ఎవరు నన్ను వెన్నుపోటు పొడిచింది? నువ్వా? నువ్వా?
తొండ గుర్తుకి బురద గుర్తుకి జరిగిన ఈ సమరంలో, బట్ట బుర్రకి తొట్టి చేతికి జరిగిన సంగ్రామం, కడుపు మంటను నాకు మిగిల్చిన తీర్పు ఎప్పటికీ ఆగిపోనిది ఏర్పు. ఇది నా రక్తమే.
డాడీ
ఏమండి?
చేసిన మార్పు. నువ్వా? నువ్వా?
ఏమండి, మీరు కట్టిన ఈ తాళిబొట్టు సాక్షిగా, నేను కన్నా ఈ బిడ్డ సాక్షిగా చెప్తున్నాను, నా ఓటు మీకే వేశానండి.
Thanks.
ఒరే నా అబ్బా, నీకిది ధర్మం కాదురా. నిన్ను ఎమ్మెల్యేని చేయడమే జీవిత జయంగా పెట్టుకున్న నన్నే అనుమానిస్తావా? నాకు జన్మనిచ్చిన నీ మీద ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, గురి చూసి మరీ గుద్దాను రా తొండ గుర్తు మీద.
తొండ గుర్తు మీద గుద్దావా?
అవును.
మన గుర్తు ఉడతరా?
అంటే నువ్వు ఉడత మీద గుద్దావా?
మరి
ఒరే నా ఉడతలు పట్టే డాడీ, ఉడత గుర్తు వాడిదిరా, తొండ గుర్తు మనది.
నిజమా?
కాదు
కల. నాకు తొండ జాంకాయ తింటమేంటా అని. అబ్బా,
తొండకి ఉడతకి తేడా తెలియని మీ మొహానికి రాజకీయాలు ఎందుకు గాని తడిగుడ్డేసుకుని తొంగండి.
సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి.
ఎన్నావంట్రా ఎన్నావా? నా కొట్టాల్సిన చేయాలి ఆడికి కొడతారా?
నువ్వేం బాధపడకు డాడీ, నిన్నెలాగూ మంత్రిని చేయలేకపోయాను, కనీసం మంత్రికి వీయగ్గునైనా చేస్తాను.
ఇట్టంటి టైంలో జోకులు వేసా ఉంటే బాగుతో పొడుస్తా.
ఇది జోక్ కాదు, పచ్చి నిజం. ఆ సర్వేశ్వరరావు గారు ఎలాగూ మంత్రి అయిపోతాడు, నేను ఆడికి అల్లుండి అయిపోతాను. అబ్బా,
నీ టేస్ట్ చూస్తే పిల్లనివ్వడరా, పిల్లకాలంలో వేసి తొక్కేస్తాడు.
ఓరి ఫిరంగి నా ఫాదరు, ఆ సంగతి నీకే కాదు నాకు తెలుసు. అందుకే ఆ పిల్ల ఒంటరిగా ఉన్న టైం చూసి ట్రాప్ చేసి రేప్ చేసి పడేస్తాను. ఎలా ఉంది నా మాస్టర్ బ్రెయిన్? అదే
రేపు చేసినంత థ్రిల్లింగ్ గా ఉందిరా. నాటికి నువ్వు నా కొడుకు అనిపించావు. నేను మీ అమ్మని చేసుకుని కూడా ఎట్టగా.
అవునా?
అమరు లేకపోతే ఈ ఫేసును చూసి పిల్లలు ఎవరిస్తారా? ఆ సరే కానీ నువ్వు రేపుకి వాయిదా వేయకుండా అర్జెంటుగా చేసేసేయి, నాకు కసి తీరిపోతాయి.
అలాగే డాడీ, నీ తుంటి చేత్తో నన్ను దీవించు.
దీవించు, వెళ్ళి జయించు.
ఎక్కడ పొందు.
తుంటి నా కొడక, తప్పటిది కాదు, ఎత్తనమట్లాంటిది.